హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో మైసూర్ బోండంని చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే బయట హోటల్స్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అదే టేస్ట్తో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ కనుక చేసుకుంటే అదే రౌండ్ షేప్తో లోపల చక్కగా ఫ్రై అయ్యి బయటికి చాలా క్రిస్పీగా ఉండే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి చిక్కటి పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇలా పెరుగును వేసుకున్నాక బాగా కలుపుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా వేసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈవెన్గా మొత్తంగా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల మనకి మైసూర్ బొండాలు ఫ్రై అయ్యేటప్పుడు లోపల ఉండే పిండి అనేది ముద్దలా పిండిలా ఉండిపోకుండా ఈవెన్గా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఆయిల్ని వేసుకున్నాక అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ జీలకర్రకు బదులు ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలానే కొత్తిమీరని సన్నంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా జీలకర్రను వేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకొని ఇందులోకి మైదా పిండిని రెండు కప్పుల వరకు వేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి ఒక కప్పు పెరుగు హాఫ్ కప్పు వాటర్కి రెండు కప్పుల మైదా పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మైదా పిండిని వేసుకున్నాక కొద్ది కొద్దిగా మైదా పిండిని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా, ఉండలు లేకుండా, పిండిలా ఉండిపోకుండా మొత్తంగా ఒకసారి చేత్తో బాగా దగ్గర దగ్గరగా ఒక ఏడెనిమిది నిమిషాలు బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా పిండిని కలుపుకున్నాక మూత పెట్టే ముందు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పైన మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకుంటున్నాను. టూ అవర్స్ తర్వాత మూత తీసేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకుంటున్నానండి. బేకింగ్ సోడాని వేసుకొని మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కడ ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా పిండిని బాగా కలుపుకుంటే మనకి ఫ్రై అయ్యేటప్పుడు లోపల పచ్చిగా ఉండకుండా చక్కగా ఫ్రై అవుతుంది. కన్సిస్టెన్సీ అనేది టూ సాఫ్ట్ ఉండకూడదండి, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మనం ఇలా డ్రాప్లా వేసుకునేటప్పుడు ఈజీగా ప్యాన్లోకి వెళ్ళిపోవాలి. అలా కాకుండా మరీ టూ సాఫ్ట్గా ఉంటే మనకి బోండం షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఒకవేళ మీకు కనుక పిండి ఏమైనా పల్చగా అనిపిస్తే ఇంకో హాఫ్ కప్పు వరకు పిండిని యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. అలా లేదు అనుకుంటే ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా పిండిని నాలుగైదు నిమిషాలు బాగా కలుపుకొని లోతుగా మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా డ్రాప్స్లా కొద్ది కొద్దిగా పిండిని విడిచిపెట్టుకుంటుండాలండి. ఇలా మనం డ్రాప్స్లా వేసుకున్న అవి షేప్స్ అనేవి రౌండ్గా చక్కగా వచ్చేస్తాయి. పిండి అనేది చక్కగా కలుపుకున్నాం కాబట్టి ఇలా అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా మొత్తంగా ఒకసారి టర్న్ చేసుకున్నాక గోల్డెన్ కలర్లోకి వచ్చేటప్పటికి తీసేసుకొని వేరే ఒక బౌల్లో వేసేసుకోవాలండి.
ఇంతే అండి, అన్నింటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చాలా చక్కగా బయట మనకి హోటల్ స్టైల్లో మైసూర్ బోండాంని ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, చక్కగా లోపల కూడాను ఈవెన్గా ఫ్రై అయింది.